హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు మురళి, మీరు చూస్తున్నారు PROPERTY SHOW A P. ఈరోజు మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి కేవలం నలభై ఒక్క లక్షలు మాత్రమే చెప్తున్నారండి. కొత్త త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఇది, బ్రాండ్ న్యూ ఫ్లాట్, కేవలం ఫార్టీ వన్ ల్యాక్స్ చెప్తున్నారు. అండ్ ఫ్లాట్స్ కూడా ఇండిపెండెంట్ గా ఉంటాయి ఫ్రెండ్స్, ఎదురెదురు గుమ్మాలు ఉండవు, రెండు ఫ్లాట్స్ కూడా ఇండిపెండెంట్ గా ఉంటాయి. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో ఈ ఫ్లాట్ సేల్ కి అవైలబుల్ గా ఉందండి. అండ్ మిస్ చేసుకోకండి, కేవలం ఒకే ఒక్క ఫ్లాట్ అవైలబుల్ గా ఉంది. అండ్ చూసిన ఫ్రెండ్స్, ఈ సందులాగా ఉంటుంది, అక్కడ గేట్ అనేది ప్రొవైడ్ చేసుకుంటే ఫ్లాట్ ఇండిపెండెంట్ గా ఉంటుంది, వేరే వాళ్ళు ఎవరు వచ్చే అవకాశం కూడా ఉండదు. అండ్ లోపలికి ఎంటర్ అవుతే మీరు చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ విధంగా ఎల్ షేప్ బాల్కనీ అనేది ఇచ్చారు. అండ్ తూర్పు ఉత్తరం గుమ్మాలు ఇచ్చారండి. మెయిన్ డోర్ తూర్పు ఇచ్చారు చూస్తున్నారు. అండ్ ఉత్తరం కూడా గుమ్మం అయితే ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. నార్త్ ఈస్ట్ డోర్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అండ్ విండోస్ అన్ని కూడా స్లైడింగ్ విండోస్ అయితే ప్రొవైడ్ చేశారు, యూపీవీసీ విండోస్. అండ్ చూసిన ఫ్రెండ్స్, సీలింగ్ సీలింగ్ లైట్స్ ఈ విధంగా ప్రొవైడ్ చేస్తున్నారు. And wood work wood work తో కలిపి అయితే ఫార్టీ త్రీ ల్యాక్స్ చెప్తున్నారు. వుడ్ వర్క్ లేకుండా అయితే ఫార్టీ వన్ ల్యాక్స్ చెప్తున్నారు ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ ఇది వుడ్ వర్క్ కంప్లీట్ అయిపోయిందని చెప్పొచ్చు. అండ్ ఇది వచ్చేసి మాడ్యులర్ కిచెన్ అండి. అండ్ మాడ్యులర్ కిచెన్ ఇదంతా కూడా. అండ్ కిచెన్ లో కూడా సీలింగ్ సీలింగ్ లైట్స్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ పూజ కూడా సపరేట్ గా ర్యాక్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. అండ్ కేవలం నలభై మూడు లక్షలు చెప్తున్నారు కాబట్టి ప్రాపర్టీని మిస్ చేసుకోకండి. ఒకే ఒక్క ఫ్లాట్ ఉందండి. అండ్ ఇది ఫోర్త్ ఫ్లోర్ లో అవైలబుల్ గా ఉంది. టోటల్ ఫోర్ ఫ్లోర్స్ బిల్డింగ్ ఇది. బీపీఎస్ పే చేసుకోవాల్సి వస్తుందండి. బీపీఎస్ కూడా నోటిఫికేషన్ వచ్చింది, బీపీఎస్ పే చేసుకోవచ్చు. అండ్ చూసిన ఫ్రెండ్స్, ఈ విధంగా వస్తుంది. మొత్తం కూడా వుడెన్ పార్టీషన్ అయితే ఈ విధంగా ప్రొవైడ్ చేశారు, వుడెన్ పార్టీషన్ చేశారు. అండ్ ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. అండ్ మాస్టర్ బెడ్రూమ్ లో ఫుల్ వాల్ కబోర్డ్స్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. అండ్ ఒక డ్రెస్సింగ్ మిర్రర్ కూడా ప్రొవైడ్ చేశారు. డ్రెస్సింగ్ మిర్రర్ తో ఈ విధంగా ఉంటుందండి. And ceiling ceiling lights and flooring అంతా కూడా వర్టిఫైడ్ టైల్స్ అయితే ప్రొవైడ్ చేశారు. ఐఎస్ఐ మార్కెట్ వర్టిఫైడ్ టైల్స్ అండి. అండ్ డ్రెస్సింగ్ మిర్రర్ చూస్తున్న ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంటుంది. అండ్ కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది. మీకు ఎలిజిబిలిటీ ఉంటే బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. మీకు ఎలిజిబిలిటీ ఉంటే బ్యాంక్ లోన్ కూడా వస్తుంది ఫ్రెండ్స్. అండ్ రెండు బెడ్రూమ్స్ కి అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయి. ఒకదానికి కామన్ బాత్రూమ్ ప్రొవైడ్ చేశారు.
అండ్ తూర్పు ఉత్తరం గుమ్మాలు కలిగిన ఈ ఫ్లాట్ వచ్చేసి లొకేషన్ విజయవాడ అండి, మురళీనగర్, విజయవాడ మురళీనగర్ లో ఉంటుంది. ఆయుష్ హాస్పిటల్స్ కి కిలోమీటర్ బావు డిస్టెన్స్ ఉంటుంది. Siddhartha medical college and N T R health university కూడా సేమ్ డిస్టెన్స్ ఉంటుంది. అండ్ ఈ ప్రాపర్టీ దగ్గరికి రీచ్ అవ్వాలంటే ఏలూరు రోడ్ నుంచి బల్లెంవారి వీధిలోంచి రావచ్చు, లేదా ఆయుష్ హాస్పిటల్ వైపు నుంచి రావచ్చు, లేదా మహానాడు రోడ్ లోంచి రావచ్చు అండి. బందర్ రోడ్ నుంచి అయితే జవహర్ ఆటోనగర్ వంద అడుగుల రోడ్ లోంచి రావచ్చు, లేదా కానూరు ఊర్లో నుంచి అయినా రావచ్చు అండి. డిఫరెంట్ రూట్స్ ఉన్నాయి. ఏలూరు రోడ్ కి బందర్ రోడ్ కి మధ్యలో ఉండటం వల్ల ఈ ప్రాపర్టీ రెంటల్ కి ఇచ్చినా గానీ పద్నాలుగు పదిహేను వేలు తగ్గకుండా అయితే రెంట్స్ వస్తాయండి. ఈ త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కి నలభై మూడు లక్షలు ఇన్వెస్ట్ చేసి మీకు నెలకు పద్నాలుగు పదిహేను వేలు రెంట్ వస్తున్నాయంటే రెంటల్ కూడా బాగా వస్తున్నట్టే చెప్పొచ్చు. కార్ పార్కింగ్ తో ఫోర్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ ఉంటుంది ఈ ఫ్లాట్ అయితే. అండ్ ప్లింత్ ఏరియా వచ్చేసి లెవెన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ సుమారుగా ఉంటుందండి. అండ్ ముప్పై గజాలు అన్డివైడెడ్ షేర్ ఇస్తున్నారు, థర్టీ స్క్వేర్ యార్డ్స్ ఇస్తున్నారు, నలభై మూడు లక్షలు చెప్తున్నారు వుడ్ వర్క్ తో అయితే. అండ్ ఈ ప్రాపర్టీకి సంబంధించిన మరింత ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్ కి కాల్ చేయండి ఫ్రెండ్స్. అండ్ అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి ఫ్రెండ్స్. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ తో మీ ముందుకు ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాము. అండ్ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, మమ్మల్ని ఎంతగానో సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అండ్ చూసిన ఫ్రెండ్స్, టీవీ యూనిట్ దగ్గర అయితే ఈ విధంగా వుడ్ వర్క్ అంతా కూడా ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. మొత్తం ర్యాక్స్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు friends. And thank you, thank you so much. This is Murali signing off. Have a nice day.